Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే మా ఇంట్లో పెళ్ళి పోచమ్మ ఉందన్నమాట. మా బావ వాళ్ళ, సో మా ఫ్యామిలీలో వచ్చేసి అయితే పెళ్ళి పోచమ్మ ఉంది అండ్ మా బావ వాళ్ళ కొడుకుది. అండ్ సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూసేయండి.
సో ఇప్పుడైతే పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5 అవుతుందన్నమాట. ఆ వీడియో అనేది కొంచెం క్లియర్గా లేదు, ఎందుకంటే మొత్తం చీకటి ఉంది కాబట్టి లైట్స్ పెట్టి మరి వీడియో తీసాము. అండ్ అక్కడ మొత్తం చీకటి ఉంది కాబట్టి వీడియో అనేది క్లియర్గా లేదు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. బోనాలు అయితే వేసేస్తున్నారు అండ్ వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే ఇంకా బోనాలు పెట్టడం, బోనాలు వేయడం, పూజ చేయడం అయితే అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పోచమ్మ సాంగ్ అయితే పాడతారు, మీరు క్లియర్గా వినేయండి.
మంగళమూర్తికి మా ఇంటి లక్ష్మి పూజ మంగళం శుభమంగళం. సోమార పంగల్ల తెచ్చిన కట్నము, సోమార పంగల్ల తెచ్చిన కట్నము, కట్టుకోయే పోసాని కట్టు ముత్యము జయమంగళం శుభమంగళం. మంగళమూర్తికి మా ఇంటి లక్ష్మి పూజ మంగళం శుభమంగళం. మంగళ పంగల్ల తెచ్చిన కట్నము, మంగళ పంగల్ల తెచ్చిన కట్నము, కట్టుకోయే పోసాని కట్టు ముత్యము జయమంగళం శుభమంగళం. మంగళమూర్తికి మా ఇంటి లక్ష్మి పూజ మంగళం శుభమంగళం. భూదార పంగల్ల తెచ్చిన కట్నం, భూదార పంగల్ల తెచ్చిన కట్నం, కట్టుకోయే పోసాని కట్టు ముత్యము జయమంగళం శుభమంగళం. మంగళమూర్తికి మా ఇంటి లక్ష్మి పూజ మంగళం శుభమంగళం. బెస్తర పంగల్ల తెచ్చిన కట్నం, బెస్తర పంగల్ల తెచ్చిన కట్నం, కట్టుకోయే పోసాని కట్టు ముత్యము జయమంగళం శుభమంగళం. మంగళమూర్తికి మా ఇంటి లక్ష్మి పూజ మంగళం శుభమంగళం.
ఇప్పుడైతే లోపల బోనం వేయడం అయితే అయిపోయింది. అండ్ బయట కూడా పోచమ్మలు ఉంటాయి కదా, సో అక్కడంతా కూడా అన్ని పోచమ్మలకి కూడా బోనాలు నైవేద్యాలు అయితే వేస్తున్నారు. సో మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ కూడా పూజ చేసి మొక్కామన్నమాట. అండ్ పోచమ్మ చుట్టూ ఉన్న పోచమ్మలన్నింటికీ కూడా బోనాలు వేయడానికి ఆ బయటకు వచ్చేసాము. లోపలైతే పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ కూడా మేము పూజ చేసేసి ఇంకా వేరే పోచమ్మలు, ఊర్లో ఎన్ని పోచమ్మలు ఉంటే అన్ని పోచమ్మలకి ఆ బోనాలు వేయడానికి అయితే వెళ్తాము. అండ్ మీకు కూడా క్లియర్గా చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అండ్ అప్పుడు మనం పెట్టిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్లో మీ వరకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. సో అయితే ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, మరి ఇంకా స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఈ పోచమ్మ, పెద్ద పోచమ్మ దగ్గర బోనాలు వేయడం అయిపోయింది. అండ్ ఇంకా మిగతా పోచమ్మల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో పోచమ్మ ఎల్రీగా అయిపోయింది అన్నమాట. 5 o'clock అయితే అయింది. చీకటి చీకటిగా ఉంది, అయినా సరే అని చెప్పేసి మీ అందరితో షేర్ చేయాలని వీడియో అయితే తీసేసాను. సో మరి స్కిప్ చేయకుండా చూసేయండి.
పక్కకి ఉంటాయి ఫోన్లు.
మా ఊర్లో పోచమ్మలు అయితే చాలా లాంగ్ అన్నమాట, చాలా తిరగాలి. సో అన్ని పోచమ్మలు తిరగాలంటే మాకు తెల్లవారైపోయిందన్నమాట. సో <coughs> ఇప్పుడైతే మేము ఫైనల్ అన్నమాట. ఇది వచ్చేసి రోడ్ సైడ్ పోచమ్మ ఉంటుంది, ముత్యాలమ్మ అని చెప్పేసి అక్కడ అయితే వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది, మార్నింగ్ అయిపోయింది. మేము నైట్కి ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిందన్నమాట. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్. అండ్ ఫైనల్గా ఇక్కడ ఒక పోచమ్మ దగ్గర అంటే ఫొటోస్ అండ్ కొంచెం వీడియో తీసుకుందాం అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ అందరం కూడా ఫోటో అనేది తీసుకుంటున్నాము. అండ్ ఈ విధంగా మా ఫ్యామిలీలో అయితే పోచమ్మ జరిగింది. సో మీతో కూడా షేర్ చేశాను, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఉంది వీడియో అయితే కంటిన్యూ చేసేస్తున్నాను, మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
సో ఇక్కడ అయితే ఇంట్లో మైసమ్మ చేస్తున్నాం అన్నమాట. ఇది మా ఇంట్లో జరిగిన పెళ్లి పోచమ్మ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఫైనల్గా అయితే అంతా కూడా కంప్లీట్. ఆ పోచమ్మ ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది. గుడాలు బోనం అయితే ఇప్పుడైతే తినేస్తున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్ అయితే పోచమ్మకి చేసిన మటన్ చికెన్ అయితే ఫుల్గా తిని ఈ విధంగా అయితే కంప్లీట్ మన వీడియో, పోచమ్మ వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.